Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy, MBBS MD paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు పొదిలి పట్టణము మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుఖ సంతోషాలతో శాంతి భద్రతలతో తులతూగాలని, రైతులు ప్రత్యేకంగా సస్యశ్యామలంగా పంటలు పండి మంచి అభివృద్ధికి దోహదపడేటట్టుగా ఈ సంవత్సరం ప్రజలందరికీ ఆనందదాయకంగా ఉండాలని చెప్పి ఈ మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియపరుచుకుంటున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు janasena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కీలకమైన భూమిక పోషిస్తున్నారు. అదే రకంగా అవినీతిని, అక్రమాలను అంతమొందించడానికి ఒక్కసారిగా మార్పు తేలేకపోయినా క్రమేణా మార్పు కోసం తన యొక్క అభిప్రాయాన్ని ప్రజలకు తెలియపరుస్తూ శిఖరం మీద ఉన్నటువంటి గిరిజనులకు కానివ్వండి, చాలా వరకు గూడాలకి మరియు ఈ గోదావరి పరిసర ప్రాంతాల్లో కూడా రోడ్లు లేని ప్రాంతాలకి, అరకు లాంటి చోట కూడా అన్ని ప్రాంతాలకు కూడా పంచాయతీరాజ్ శాఖ అధినేతగా సెంట్రల్ నుంచి కూడా మనకు నిధులు తెచ్చి రోడ్ల పరిస్థితి మెరుగుపరుస్తున్నారు. అదే రకంగా ఈరోజు మార్కాపురం నియోజకవర్గంలో ప్రత్యేక మార్కాపురం జిల్లాగా రూపుదిద్దుకున్నటువంటి మార్కాపురం జిల్లాకి మంచినీటి వసతిని గతంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 1340 కోట్లు సుమారు ఎనిక్కిపోయినటువంటి గ్రాండుని మళ్ళీ మోడీ గారిని మెప్పించి తీసుకొచ్చి పోయిన సంవత్సరం శంకుస్థాపన చేయించడం జరిగింది. కాబట్టి ఇంకొక సంవత్సరం లోపల ఆయన యొక్క చొరవతో ఈ ప్రాంతం అంతా కూడా మంచినీటి సప్లై పూర్తిగా మంచి వాటర్ సప్లై అవుతుందని చెప్పేసి ఈ నూతన సంవత్సరం సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ గతంలో సర్పంచుల్ని వాళ్ళని నామినల్గా బొమ్మల లెక్క చేసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు తిరిగి వాళ్ళ అధికారాలను వాళ్ళకి ఆయన శాఖ ద్వారా రూపొందిస్తూ గతం అవినీతి చేసినటువంటి భీమవరం డిఎస్పీ గారు లాంటి వారిని వారి శాఖ కాకుండా ప్రజలకు ఇచ్చిన వాగ్దానానికి నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నిరూపించుకునేదానికి ప్రతి అవినీతి విషయాల్లో సూచనలు చేస్తూ మంచి స్వచ్ఛమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను అందించేదానికి తన వంతు కృషి చేస్తున్నాడని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియపరుచుకుంటున్నాను.